అనిత పాట నాగరాజు.
నా ప్రాణమా నిన్ను మరిచిపోనులే,
ఒకప్పుడు పదహారు సంవత్సరాల కింద అనిత పాటతో ఎంత వండర్ సృష్టించిండో మనందరికీ తెలుసు.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా.
అంటే అప్పటికి నన్ను ఇంకప్పటికి ఎవరు ఇంటర్వ్యూ చేయలేదు. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, నన్ను కూడా ఎవరైనా కొంచెం ఇంటర్వ్యూ చేస్తే బాగుండు, కొంచెం ఇంటర్వ్యూ చేస్తే బాగుండు. పాదయాత్ర చేస్తున్నాం, ఒక పాట చేసి పంపించండి అంటే వాళ్ళ కోసం ఇరుముడి గట్టి నీ బొట్టును పెట్టి కదలినామయా నీ శబరిమలకు.
పదహారు సంవత్సరాల కింద ఈ అనిత పాట రాసిన సింగర్ ఎవరు, చనిపోయిండని ఫస్ట్ ఒక రూమర్ వచ్చింది.
అవును,
ప్రేమ విఫలమై పాట రాసిన అబ్బాయి చనిపోయిండని. ఆ పాట రాయవలసిన సందర్భం ఏమొచ్చింది?
అనిత అనే అమ్మాయి అంటే చాలా ఇష్టం ఉండే. అమ్మాయి కూడా నేనంటే ఇష్టం, కానీ ఆ అమ్మాయికి ఉండే ప్రాబ్లమ్స్ వల్ల అమ్మాయి నాకు బ్రేకప్ చెప్పడం. ఒక అమ్మాయి వల్ల ఇంత పేరు వస్తుంది, నేను నా వల్ల నా పాట వల్ల ఆమె కొంచెం డిస్టర్బ్ కావచ్చు, ఎవరికైనా ఉంటుంది. కానీ కరెక్ట్గా మాట్లాడుకునే అవకాశం లేదు, మాకు ఫోన్లు లేవు. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా.
అనిత పార్ట్ టూ కూడా మొన్న తీసినట్టున్నారు కదా, పద పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల అనంతరం
అవును, ప్రజెంట్ అనిత ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అని ఒక అది
కామెంట్ చూసారా?
మస్తు ఉంటుంది. పాత మ్యూజికే బాగుంటుంది, ఇది లక్ష రూపాయల మ్యూజిక్ నచ్చలేదు. ఓ ఒప్పుల కుప్ప వయ్యారి బావ వద్దకు వస్తే వద్దంటావే, ఒప్పుకోవే ముద్దులాటకి, కట్టుకున్న కోట కూలిపోయే, నమ్ముకున్నా నువ్వు దూరమాయే. చాలా మస్తు కష్టాలు పడ్డావు అంటే మస్తు చాలా కష్టాలు వచ్చిన ఇక్కడికి వచ్చి అయిపోయింది నా జీవితం అనుకున్నా.
చాలా ఆర్థిక ఇబ్బందులలో ఉన్నాడు నాగరాజు, చాలా అని చెప్పి కష్టాలలో ఉన్నాడు అని చెప్పింది.
రాత పాడుగాను కొడుకా ఎట్లా రాసినావు దేవుడా.
హన్మకొండ చౌరస్తాలో ఒక పాన్ షాప్ కూడా పెట్టుకున్నా. హన్మకొండ చౌరస్తాలో ఒక పాన్ షాప్ కూడా పెట్టుకున్నా. చాలామంది ఆ పాన్ షాప్ కాడికి వచ్చి నువ్వు ఎట్లుండేటో నువ్వు ఇట్లా అయిపోయినావని వాళ్ళు కూడా నా గురించి కొంచెం వాళ్ళు అవసరం ఉన్నంతసేపు నీకు హైదరాబాద్లో కారు ఫ్లాటు అది ఇది అని అగ్రిమెంట్ చేసి సినిమా రిలీజ్ అయినాక హ్యాండ్ ఇచ్చిళ్ళు హ్యాండ్ ఇచ్చిళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళ నుంచి ఫోన్ కాల్స్, మంచి మంచి ఆపర్చునిటీస్. సుట్టపు సూపు కని వచ్చిండురో, సూటి పెట్టిండురో, సైగ చేసిండురో, నా సిన్ని సిన్నరివే నా సిటీలో కనివే, నన్నెట్లా మరిసినవే. ఆయనతోటి మనం మాటలల్లో గెలవలేము, సాహిత్యంలో గెలవలేము, దేంట్లో
ఎప్పుడైనా ఇడిచిపెట్టిపోయినా ఇక్కడ ఉండరా మళ్ళీ జప్పని వస్తాను అటే పోయిన రోజులనే.
ఏంటి
ఐదు వందలకు ఒక పాట పాడుతున్నారు. నాగరాజు ఒక స్థాయిలో మంచి స్థాయి, ఇంకా ఐదు ఐదు వందలకి ఏంటి అని అనే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
రీల్ హ్యాపీగా ఉన్నా. కొంతమంది నా ఫ్రెండ్సే, అరే ఇంద్ర నీకు వచ్చిన పేరేంది, నువ్వు చేసే పని ఏంది, ఆ ఐదు వందలకు పాట రాసి ఇచ్చుడు ఏందిరా అని. అరే పొద్దంతా మా అమ్మ కూలికి పోతే మూడు వందలు వస్తున్నాయి ఎర్రటి ఎండలకు పోతే. విజయవాడ నుంచి నా సుమన్ టీవీలో ఇంటర్వ్యూ రోషన్ అన్న చేసిండు. ఆయన లేకపోతే ప్రజెంట్ నేను ఇక్కడ ఉండకపోతున్నాను.
రోషన్
రోషన్ అన్న ఆ ఇంటర్వ్యూ వల్ల ఓవర్ నైట్ స్టార్ అంటారు కదా, నువ్వు నీకు ఇప్పటికి కూడా ఎంతంటే అంత ఇష్టమే కదా, చెప్పు అబద్ధం ఆడకు, తలుచుకునే కదా ఈ పాట రాసింది అంటది.
ఆ అనిత ఎప్పుడైనా మళ్ళీ ఫోన్ చేసిందా మధ్యలో? ఆ అమ్మాయి వల్లే ఈరోజు నిలబడ్డా, నువ్వు గొప్ప ఒప్పుకున్నావు, గ్రేట్.
ఇట్లా నా నోట్లోకి ఒక రెండు మెతుకులు ఇట్లా పోతున్నాయంటే ఆ అమ్మాయి వల్లనే అని ఇప్పుడు కాదు నేను చచ్చిపోయేదాకా. ఎందుకంటే పంజరాన రామ చిలకలరా పలకాలి మీరింక కాదనక, గూటిలోని ఓ గువ్వలరా ఎగరాలి మీరింక ఏమనక. ఇవెవరు చూస్తారు, ఇవెవరు వింటారన్నా, ఇది రాసిన అవసరమా అనేటోళ్ళు. నువ్వు అనిత పేరు మీద అయితే ఇంత పొడుగు రాసినావు, నా పేరు మీద ఇంతే రాసినావు అని చెప్పి నాకై పుట్టావనుకున్నా నందిని, నా తోడై ఉంటావనుకున్నా ప్రతి జన్మకి పాటలు.
పేరు చెప్పేస్తే వెంటనే పాడేస్తారు.
మళ్ళీ మళ్ళీ నా మనసే నిన్ను కోరింది ఓ అనూష, ఇంకో జన్మంటూ ఉంటే నీకై పుడతానా అనూష. నా ప్రాణమా నిన్ను మరిచిపోనులే, ఊపిరాగినా నీ మీద ప్రేమ చావదే.
నువ్వు మర్చిపోయినావు, అయిపోయింది కథ, లగ్గం చేసుకున్నావు, మళ్ళీ టూ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? జస్ట్ కమర్షియల్గా పైసలు సంపాదన చేసిరా లేకపోతే?
నేను ఒక యాక్చువల్లీ కమర్షియల్ కాదు, నేను ఆ పాటకు నేను రూపాయి తీసుకోలేదు. మీకు చెప్తున్నా నమ్ముతారా, అయ్యప్పమాల మీద ఉన్నా. అదే నా జీవితం, అదే నాకు ఇప్పుడు తిండి పెడుతుంది. ఒకటే పాట నాకు ప్లాట్ఫామ్, కొన్ని కోట్లు పెట్టినా దొరకనంత పేరైతే నాకు వచ్చింది. ఆ పాటే నన్ను ఇంకా బ్రతికిస్తుంది, కాపాడుతుంది.